హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు మిగిలిపోయిన అన్నంతో పునుగులండి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో. చాలా ఈజీ అంటే ఈజీ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ముందుగా మిక్సీ గిన్నెలో రెండు కప్పుల అన్నం వేసుకోవాలండి. రెండు కప్పులు తీసుకున్నాను నేను. రెండు కప్పుల అన్నానికి మూడు పొటాటాలు తీసుకున్నాను. ఇలా పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్న పొటాటాలు వన్ కప్ వేసుకున్నానండి. ఇప్పుడు మంచిగా చక్కగా మెత్తగా గ్రైండర్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇలా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చీలు అండి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కట్ చేసి వేసుకోవాలండి. కొత్తిమీర కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలండి ఇవన్నీ వేసి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆనియన్స్ వేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. మా పిల్లలు ఇష్టపడరు ఆనియన్స్, అందుకే వేయట్లేదు నేను. ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకున్న మిశ్రమం లూజుగా ఉంటే టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోండి, చాలా క్రంచీగా వస్తాయి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకోండి. చాలా ఈజీ అండి చేయడానికి, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టమాటా చట్నీలో, పల్లీ చట్నీలో చాలా అంటే చాలా బాగుంటుందండి. అస్సలు మిస్ అవ్వకుండా ఈవినింగ్ ఇలా చేసి పెట్టండి. పెద్దలు పిల్లలు ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి ఇవి, చాలా తక్కువ ఆయిల్లో చాలా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి, తిని చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియో చూస్తున్న వారికి thank you అండి. ఫ్రెండ్స్, ఈ పునుగులు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. ఫ్రెండ్స్, మరొక్కసారి చెప్తున్నాను, పిండి లూజుగా ఉంటే టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి, చాలా చక్కగా వస్తాయండి.